విశ్రాంతి తీసుకున్నాక సత్యనిష్ట గురువు శిష్యులను చూసి, నాయనలారా, మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి విపర్యవృత్తి, విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం, మానసిక బలహీనత అని ప్రతిసారి పదే పదే చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇలా చెప్పుకుంటున్నాం, మీలో వినే కొద్దీ అవన్నీ మీ యొక్క బుర్రలో, మీ చిత్తంలో దాని యొక్క ప్రభావం బాగా నిక్షిప్తమైపోయి ఇలాంటి వృత్తికి లోను కాకుండా జీవిస్తారు మీరు. అంతేకాకుండా 10 మందికి ఆదర్శంగా కూడా బతుకుతారు. అందరికీ సద్బోధనలు చేస్తూ ఉంటారు. గురువులు వయసయ్యే కొద్దీ వారి యొక్క కాలం కూడా తగ్గిపోతూ వస్తుంది, జీవించే కాలం. ఎప్పటికైనా దేహం విడవాల్సిందే కనుక అటువంటి ఆలోచన మనసులోకి రాగానే తనకు తెలిసిందన్నీ కూడా శిష్యులకు తెలియజేసి వారిని లోకోపకారంకై ఉపయోగించుకోవాలని ఈ ప్రతి గురువు తహతహలాడతారు. జ్ఞానాన్ని దాచిపెట్టుకోకూడదు, జ్ఞానాన్ని అమ్ముకోకూడదు, జ్ఞానాన్ని మళ్ళీ దానం చెయ్యాలి. అన్ని దానాల కన్నా జ్ఞానదానము అత్యంత ప్రధానమైనది. ఒక అజ్ఞానం అనేది మానవులను అంధకారంలో నెట్టేస్తుంది. జీవించడం కూడా తెలియని పరిస్థితులు అది దుఃఖకరంగా, అది బాధాకరంగా, భిక్షగాళ్ళుగాను రోగులుగాను మారిపోతూ ఉంటారు. అదే జ్ఞానం అనేది పొందితే ఏది చెయ్యాలో, ఏది చేయకూడదు, ఏది ధర్మము, ఏది అధర్మము అని పూర్తిగా వారు గ్రహించారంటే అప్పుడు ఆ జ్ఞానం సంపూర్ణంగా వారిలో పరిపక్వత చెంది మానవ సంబంధం అనే దాంట్లో మానవులు ఎటువంటి బాంధవ్యాలు కలిగి ఉండాలి, బంధువులతోనూ, స్నేహితులతోనూ, తన తోటి ప్రజలతోనూ, సమాజంతోనూ, సంఘంతోనూ ఆలోచనలు చేసుకుంటూ అందరికీ మనం సహాయం చేస్తూ అందరి సహకారం మనం పొందుతూ జీవించడమే జీవితం అనేటువంటి జీవన సత్యాన్ని తెలుసుకోగలిగినప్పుడు మానవ లోకం చాలా సంతోషంగా ఉంటుంది. మానవులందరూ కూడా సుఖశాంతులతో జీవిస్తారు. అందుకే జ్ఞానం అవసరం. జ్ఞానం లేకపోవడం వల్లనే అందరూ దురాశ, పేరాశ, అత్యాశ ఇలాంటి ఆశలకు పోతూ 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 జీవితాలు నరకం చేసుకుంటున్నారు. మనం ఇదివరకే తెలుసుకున్నాం. కనుక ఈ విపర్య వృత్తి ఒక మానసిక బలహీనత అనేది ప్రతి ఒక్కరికి మీరు పదే పదే తెలియజేయాలి. పతాంజలి మహర్షి గారు ఈ చెప్పినటువంటి సూత్రం మహా అద్భుతమైనటువంటి మానసిక వైద్యం. అంటే మనసుకున్నటువంటి ఈ రోగం ఎలా కుదురుతుంది అనేటువంటి సందేహం అందరికీ రావాలి. కనుక ఈ రోగం అనేది ముందు గుర్తించాలి కదా. ఏ వైద్యుడైనా రోగ నిర్ధారణ చేశాకే మందులు ఇస్తాడు. రోగ నిర్ధారణ కావాలంటే అందుకు కొన్ని పరీక్షలు కూడా పెడతారు. ఆ రోగం నిర్ధారించబడితే తగిన వైద్యం కూడా దొరుకుతుంది. అలాగే ఈ మనసుకున్నటువంటి రోగం మీద తెలుసుకుంటే, మనో బలహీనత తెలుసుకుంటే బాగా ఇది బలహీనత, దీనికి లొంగితే మనకు దుఃఖమే కానీ శాంతి అనేది ఉండదు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, సుఖశాంతులు కరువైపోతాయి అనే జ్ఞానం అమితంగా ఎవరిలో అయితే పెరుగుతుందో అప్పుడు మాత్రమే వారు ఎలా జీవించాలో అర్థం చేసుకుంటారు. జీవితం అంటే ఆనందం, జీవితం అంటే సంతోషం, జీవితం అంటే 10 మందితో పంచుకోవడం, తాను బ్రతకడం కాదు, తనతో ఉన్న వారిని అందరినీ బ్రతికిస్తారు ఒక మహాత్ముడు. ధనం సంపాదిస్తే అది తన వరకే పెట్టుకోరు. పుణ్యాత్ములంతా ఏం చేస్తారంటే తన కింద అనేక మంది గుమస్తాలను ఎవరినో పెట్టుకొని వారికి తగిన వేతనం ఇస్తూ పొందే ఆనందాన్ని తమ ఆనందంగా భావిస్తారు పుణ్యాత్ములు. ఈ జీవించే విధానం, జీవించు, జీవించ నువ్వు కూడా జీవించేలాగా దైవాన్ని ప్రార్థించు. మాత్రమే బాగుండాలి, నా కుటుంబం మాత్రమే బాగుండాలి అనుకునేవారు ఎప్పుడు కూడా సుఖశాంతులతో ఉండరు. మనోబలహీనతలను తెలుసుకొని గుర్తించి ఆ బలహీనత దేని వల్ల వస్తుందో దాని నివారణోపాయాన్ని వెతికి అటువైపు ప్రయాణం చేసిన వాడే నిజమైనటువంటి మానవుడు, జ్ఞాని. జ్ఞానిని ఎప్పుడు అంటారంటే తను చేసేది తప్పో ఒప్పో తెలుసుకొని, ఒప్పు అయితే ఆ మార్గంలో ప్రయాణిస్తూ, తప్పైతే మార్గాన్ని మార్చుకొని జీవితాన్ని సర్దిద్దుకునేవారు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే. అలా మారినప్పుడు ఆ వ్యక్తి మార్పే విశ్వ మార్పు అవుతుంది. యోగం చెప్పేది కూడా అది. రాజయోగం ఏం చెప్తుందంటే వ్యక్తి మార్పే విశ్వ మార్పు. నీ చిత్తం యొక్క స్వరూపాన్ని తెలుసుకో, దానికి ఉన్నటువంటి బలహీనతలను తెలుసుకో. ఆ బలహీనతలు పోగొట్టుకుంటే నువ్వు దైవంతో సమానంగా మారిపోతావు. శంకరాచార్యులు అటువంటి స్థితికి చేరుకుని అహం బ్రహ్మాస్మి అనగలిగాడు. ఇంకెవరు ఆ మాటను అనలేరు. ఎందుకంటే ఆయన బ్రహ్మైక స్థితిని పొందాడు, తెలుసుకున్నాడు సత్యం. అందుకే జ్ఞానాన్ని పంచాడు, ఆయన శరీరాన్ని విడిచి వెళ్ళిపోయాడు. పుణ్యాత్ములు అనేక మంది ఈ యొక్క ఆధ్యాత్మిక విషయంలో జ్ఞానంలో ఎంతో వృద్ధి చెంది సమాజానికి అందిస్తూనే ఉన్నారు. కానీ దురాశపరులు పెరిగిపోతూనే ఉన్నారు. దానికి మనం ఏం చేయలేం. వినాశకాలే విపరీత బుద్ధి. విపరీతమైన బుద్ధులు ఎప్పుడు పుడుతుంది అంటే వారు నాశనం చెందడానికి అనేది లోకోక్తి. అనగానే శివ సంహితుడు లేచి చివరగా, గురువుగారు, మీరు ఇప్పటికీ ఈ యొక్క వృత్తి గురించి, విపర్య వృత్తి అనేది మిథ్యాజ్ఞానం, అంటే ఒక భ్రాంతి, ఒక భ్రమ. ఈ భ్రమలో పడితేనే మనం వ్యామోహంలో మునిగిపోయి సకల చేయరాని కర్మలు చేసుకుంటూ పాపకర్మలను అనుభవిస్తూ దానికి సంబంధించిన కర్మలను అనేక కష్టాలు దుఃఖాల రూపంలో బాధపడుతూ కొని తెచ్చుకోవడం ఎలా అని అంటున్నారు. అయితే వీటన్నిటినీ పోగొట్టుకోవాలంటే మనం ఎటువంటి దారిలో ప్రయాణించాలి అని అడిగాడు శివ సంహిత. అందుకే పతాంజలి మహర్షి గారు తన రెండవ సూత్రంలో యోగ చిత్త వృత్తి నిరోధ, దానికి ఉన్నటువంటి భ్రాంతులను, మనోమాలిన్యాలను, అవస్థలను, ముఖ్యంగా మానసిక బలహీనతలను కూడా పరిశీలించి వీటిని పోగొట్టుకోవాలంటే యోగ సాధనే మార్గము. యోగ చిత్త వృత్తి నిరోధ అంటే అర్థం ఏమంటే చిత్తానికి ఉన్నటువంటి భ్రాంతి, బాధ, భయం, దుఃఖం, ఆవేశం, కోపతాపాలు, గుణాలు కొన్ని ఉంటే చెడు గుణాలు అనేకం బలహీనత వల్లనే సంభవిస్తాయి. బలహీనతలను తను శాస్త్రంలో సూత్రాల రూపంలో పతాంజలి మహర్షి గారు తెలియజేశారు. శ్రీ స్వామి వివేకానంద వారు ఆత్మస్వరూపులు దానికి చక్కని వ్యాఖ్యానం చేసి అందరికీ అందించి ఉన్నారు. ఆయన అనేక యోగశాస్త్ర రూపాలలో కూడా బాగా విపులీకరించి ఉన్నారు. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, రాజయోగము అన్నీ కూడా జ్ఞానాన్ని ఇచ్చే సంపదలు నాయన. ఇవి కేవలం చదవడానికి అనుకుంటే అజ్ఞానం. గ్రహించి మన మనోమానసిక దౌర్బల్యాలను తొలగించుకుంటే అది జ్ఞానం. అందుకోసం అవి ఉన్నాయని మనం గ్రహించి ఆచరణలోకి వెళ్ళాలి. అలా ఆచరణలోకి పోలేనప్పుడు నేను చదవడం మానేసి దుఃఖపడుతూ జీవించడమే మంచిది. కనుక అన్ని దానాల కల్లా జ్ఞానదానం చాలా గొప్పది. జ్ఞానాన్ని ప్రపంచానికి పంచిన మహాత్ములు ఎందరో ఉన్నారు. అంటే దైవ జ్ఞానంతో, దైవం యొక్క దర్శనతో, దైవానికి దాసుడైపోయినప్పుడు, దైవానికి సేవకుడైపోయినప్పుడు కోటీశ్వరుడు కూడా తన వాకిట సామాన్య మానవుడే అని దైవ దృష్టి. దృష్టిలో ఎక్కువ తక్కువ ఎక్కువ తేడాలు ఏమీ ఉండవు. ధనవంతుడు, ధనం లేనివాడు, పేదవాడు అనే తేడాలు ఆయనకి ఏమీ లేవు. అన్ని మానవులు సృష్టించినవే. సత్యాన్ని గ్రహించాలి, సత్యాన్ని గ్రహించాలి, గ్రహించినాక దాన్ని ఆచరించాలి. అప్పుడు మాత్రమే అతను మానవుడు అనబడతాడు. మానవ వికాసం అతనిలో చెందుతుంది. మానవత్వం అనేది నిండుకుంటుంది. మానవత్వం సంపూర్ణంగా కలిగిన వాడు మాత్రమే మానవుడు. అది లేని నాడు, అది లోపించిన నాడు జంతువులతో సమానంగా వారు కూడా సమాజంలో జీవించబడుతూ ఉంటారు అని సత్యనిష్ఠులు శిష్యులకు తెలియజేసి, అమ్మలారా, ఈ దీనితో మనం 8వ సూత్రంలో చెప్ప.